హలో అందరికీ, ఇవాళ వచ్చేసి నిన్న తీసిన వీడియో. నిన్న ట్రాక్టర్ అయితే దిగబడిపోయింది పొలంలో. నేనైతే పత్తి ఏరేస్తున్నా, ఇంకా దిగబడిపోయిందని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నా. కొంచెం ఫీవర్గా ఉంటుండే, సరేలే ఇక పత్తి ఏరుతున్నాం కదా అని చెప్పేసి అయితే వెళ్ళిన. ఇంకా చూసిర్రు కదా, నేనైతే ఇప్పుడు అక్కడ ట్రాక్టర్ దిగబడిపోయింది కదా పొలంలో, అక్కడికైతే వెళ్తున్నా. చూడండి ఎట్లా దిగబడిపోయింది చూడండి. ఒక కర్రనైతే ఈ వీల్స్లో ఆ వీల్స్లోనైతే సెట్ చేసి బాగా ఒక వీల్ వెళ్ళిన తర్వాత ఇంకో వీల్లో సెట్ చేసి మరి ఇట్లా బయటకైతే లాగేసిండు. ఇంకా కల్టివేటర్ కూడా ఉండే, దాన్ని జాయింట్ దున్నుతున్నాడు కదా, ఇంకా దాన్ని అయితే ఉంచితే అది వెళ్ళదని చెప్పేసి ఇక కల్టివేటర్ని అయితే ఉడవికేసి ఇంకా నెక్స్ట్ అయితే అటో ఇటో ఇక కర్ర సాయంతోనైతే బయటికి తీసిండు ట్రాక్టర్ని. ఇది ఎలగడ దున్నా కానీ ఎందుకో ఇక్కడ సౌడు ఉండేసరికి కొద్దిగా దిగబడిపోయింది. ఈ కర్రనైతే బాగా వేలుకైతే ఈ వీల్స్ బయట తీసే క్రమంలో, ట్రాక్టర్ బయట తీసే క్రమంలో కోసుకొని పోయింది వేలుకైతే. చూడండి ఫ్రెండ్స్, రైతులకి ఎంత కష్టం ఉంటుందో. ఇవాళ అయితే కొన్ని కొన్ని వీడియోలు అయితే చూడలేకపోయినాను నేను, తీయలేదు, ఎందుకంటే నాకు మనసు చలించిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కల్టివేటర్ను బయటికి లాగాల కాబట్టి కల్టివేటర్కి ఒక చిన్న వైర్ అయితే తీసుకొచ్చి, చిన్న వైర్ అంటే చిన్న వైర్ కాదు కదా, ఇంకా పెద్ద వైరే, దానికైతే కల్టివేటర్లు చుట్టేసి ఇంకా అది ట్రాక్టర్ అయితే వేరే దగ్గర నుంచి అయితే తోలుకొని రావాల్సి ఉంటుంది. అది సీక్ అయితే అస్సలకే వంగట్లేదు. ఫైనల్గానైతే అటు చేసి ఇటు చేసి అయితే మంచిండు. చేతికైతే మస్తుగా రక్తం వస్తుంది, అయినా సరే ఇక దాన్ని ఎట్లయినా బయట తీయాలని చెప్పేసి బావ అయితే మళ్ళీ వేరే దారి నుంచి వచ్చి, దిగబడిన కాంచి కాకుండా వేరే దగ్గర నుంచి వచ్చి కల్టివేటర్ని ఇట్లా వైర్ సహాయంతో బయట తీయాలని చెప్పేసి వేరే దగ్గర నుంచి అయితే ట్రాక్టర్ని తీసుకొస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, రైతుల మీద బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడాలి, ఎంత కష్టం ఉంటుందో రైతుకి నిజంగా. చూడండి, ఇప్పుడైతే ఇక ఆఫీస్లో దానికి ఉన్న వైర్ని అయితే ట్రాక్టర్ కట్టాలి. పాపం చేతికైతే చాలా బ్లడ్ వస్తుంది, అయినా కానీ ఇది వెళ్ళాలని చెప్పేసి లాగడానికైతే ఆ వైర్ కూడా అస్సలకే వంగట్లేదు.
ఫైనల్గా ఇక దాన్ని అయితే సెట్ చేయడానికి నేనైతే రాడ్ అయితే తీసుకొచ్చిన. ఆ రాడ్కి అయితే మళ్ళీ సెట్ చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా పొలంలో అన్నం తిన్న వీడియో తీసిన కదా, ఆ వీడియోకైతే ఒకళ్ళు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టిర్రు. ఎలా పెట్టారో బ్యాడ్ కామెంట్స్, మరి ఎలా పెట్టాలనిపించిందో వాళ్ళకి, మరి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది ఎంత కష్టం ఉంటుంది. ఊరికే కామెంట్ రాయగానే అయిపోదు. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మా పొలంలోనైతే దున్నుతూ ఉంటే ఫుల్గా కొంగలు వచ్చినాయి. పొలం నిండా కొంగలే. అవి ఇప్పుడు దున్నుతుంటే పురుగులు అనేటివి ఏమన్నా ఉంటే బయటకు వస్తాయి కదా, అవి తిననీకైతే ఈ కొంగలు అయితే చాలా వస్తాయి. ఓకేనా? రెండు అంటే రెండు మలకలు దున్నిండు, అవతల మడి దున్ని వచ్చి ఇందులో రెండు మలకలు దున్నగానే దిగబడిపోయింది. ఓకే, ఇప్పుడైతే సెట్ చేసిండు కానీ ఇప్పుడు సక్సెస్ అవుతా కాదా తెలియదు. కల్టివేటర్ అయితే ఫైనల్గా వచ్చేసింది బయటికి. ఇంకా దిగబడిన చోటు దగ్గరకు అయితే తీసుకెళ్ళాలి, తెల్లి మళ్ళీ దాన్ని జాయింట్ అయితే చేయాల్సి ఉంటుంది. మీ సైడ్ పొలాలు దున్నిరా, నార్లు పోసిరా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇప్పుడే పొలాలు దున్నుతున్నాం కానీ నారు మడ్లు అయితే నార అయితే పోయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కల్టివేటర్ నిండా మట్టి అయితే మళ్ళీ తట్టింది. దాన్ని సెట్ చేయడానికి మళ్ళీ కష్టపడిండు. దాన్ని మళ్ళీ వైర్ ఇప్పేసి మళ్ళీ వేరే దగ్గర కట్టిన తర్వాతనే అందులో ఉన్న మట్టి మొత్తం బ ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక కల్టివేటర్ అయితే వచ్చింది. చూడండి, ఫైనల్గా ఇక కల్టివేటర్ అయితే బయటికి తీయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ కల్టివేటర్ని తట్టియాల్సి ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దున్నడం అయితే స్టార్ట్ చేసి ఇస్తాడు. మళ్ళీ పత్తి కూడా ఏరుతున్నాం కదా, పత్తి బస్తాలు వేసుకొచ్చే లోపు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. ఫైవ్ కల్లా కంప్లీట్ కావాలి పొలం దున్నడం. మళ్ళీ కూలోళ్ళు పత్తి బస్తాలు మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.